ఆంధ్రప్రదేశ్లో కూటమి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి దాదాపు 100 రోజులు అయిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని 100 రోజుల ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి తాళ్లూరు మండలం ఎంపీడీఓ కార్యాలయం దగ్గర సభ ఏర్పాటు చేయగా ఈ సభకి ముఖ్య అతిథిగా దర్శి నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొన్నారు. ముందుగా ఎంపీడీఓ కార్యాలయం దగ్గర ఉన్న ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి టిడిపి జెండా ఎగురవేయడం జరిగింది. ప్రతి ఇంటికి 100 రోజుల పాలనలో ప్రభుత్వం చేసిన మంచి పనుల్ని తెలియపరుస్తూ ఇంటింటికి కరపత్రాలు పంచారు గొట్టిపాటి లక్ష్మి. తరువాత సభా ప్రాంగణంలోకి వచ్చి సభా ప్రాంగణంలో ఉన్నటువంటి కొందరు మహిళలను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సభా కార్యక్రమానికి తాళ్లూరు మండల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఈ కార్యక్రమంలో తాళ్లూరు మండల ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, తాళ్లూరు మండల టిడిపి అధ్యక్షుడు ఓబుల్ రెడ్డి, జిల్లా నాయకులు రమేష్ బడే, తాళ్లూరు టిడిపి నాయకుడు ఎడమకంటి శ్రీనివాసరెడ్డి, తాళ్లూరు పంచాయతీ మాజీ ప్రెసిడెంట్ ఎడమకంటి రమణారెడ్డి, తాళ్లూరు మండలంలోని నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తాళ్లూరు మండల ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో నేను వర్క్ చేశాను, ఇప్పుడు ప్రభుత్వంలో వర్క్ చేస్తున్నాను, అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. సంక్షేమ పథకాలు ఇస్తేనే సరిపోతుందా? అభివృద్ధి అనేది చాలా ముఖ్యం. దానికి సంబంధించి మేము తాళ్ళూరు నుండి తూర్పు గంగవరం వరకు ఉన్న తార్ రోడ్డు గురించి ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డికి చెప్పినా ఆయన పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఉన్న గొట్టిపాటి లక్ష్మి గారికి మేము ఈ విషయాన్ని తెలియపరచగా ఆమె స్పందించి దీన్ని చేయించే బాధ్యత నాదంటూ మాకు చెప్పారని ఆయన అన్నారు. దర్శి నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, మాకు పదవులు ముఖ్యం కాదు, ప్రజలకు సేవ చేయటమే ముఖ్యం. దానికి ఉదాహరణగా మేము నిరుద్యోగుల కోసం ఏర్పాటు చేసిన జాబు మేళాలో దాదాపు 500 పైచిలుకు ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. అంతేకాక నియోజకవర్గంలో మరియు మండలంలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాల గురించి తాళ్ళూరు నుండి తూర్పు గంగవరం ఉన్నటువంటి రోడ్డును, తాళ్ళూరు నుండి కుంకుబాడు ఉన్నటువంటి రోడ్డును, వాటి సమస్య గురించి చంద్రబాబు నాయుడికి తెలియపరచగా ఆయన సానుకూలంగా స్పందించారంటూ గొట్టిపాటి లక్ష్మి చెప్పారు. అంతేకాక గత 40 సంవత్సరాల క్రితం తాళ్ళూరు నుండి వెల్లంపల్లి వరకు ఉన్న తార్ రోడ్డును మా తాతగారే నిర్మించడం జరిగిందని ఆమె తెలియపరిచారు. తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల కోసం ఏర్పాటు చేసిన పొలం పిలుస్తుంది అనే కార్యక్రమానికి సంబంధించి పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది.
చాలా మంది మనుషులు ప్రజా సమస్యలకు.
వచ్చేటప్పటికి మామూలుగా మొండి వాడు తలని చూడగలుగుతున్నారు. మామూలు రాజకీయ నాయకులు చూస్తారు, విప్లవకారుడు రాజకీయ నాయకుడు ఎలా ఉంటుందో
తెలుగుదేశం పార్టీ గుర్తించింది. అందుకే ఈసారి ఆమెను ఎన్నికల బరిలో దించింది. ఆమెకిచ్చిన సీట్.
మీలో ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి మీరందరూ కూడా చప్పట్లు కొట్టాలి. కొత్తగా కూటమి ప్రభుత్వంలో మనం సీఎంగా చేసుకున్నటువంటి పెద్దలు, అన్నింటిలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే మన చంద్రబాబుని. మన రాష్ట్రంలో ఎంతమంది ముఖ్యమంత్రులైనా కూడా ముందుగా అంటే పోయిన గవర్నమెంట్ లో మన గంగవరం తాళ్ళూరు రోడ్డు 6 కిలోమీటర్లు అయినటువంటి ఆ 6 కిలోమీటర్ రోడ్డుకి ముఖ్యమంత్రి గారిని 4 సార్లు నేను కలవడం కూడా జరిగింది. అసెంబ్లీలో ఎమ్మెల్యే గారు కూడా అడగడం జరిగింది. కానీ 6 కిలోమీటర్ రోడ్లు వేయటప్పటికి కూడా గత ప్రభుత్వంలో ఏమీ చేతగానితనంగా అయ్యింది. కానీ ఈ రోజు చూస్తున్నటువంటి మన దర్శి నియోజకవర్గంలో మన లక్ష్మీ మేడం గారు రావడం మనందరి అదృష్టం అని నేను మీ అందరి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేడం గారికి పెద్ద హాస్పిటల్ ఉంది, ఎంతో మంది డాక్టర్లు ఉన్నారు. కానీ అవన్నీ వదిలిపెట్టి నేను ఈ మధ్యకాలంలో మీరు అందరూ కూడా చూస్తున్నారు, ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఎనీ టైం కార్యకర్తలకు అందుబాటులో ఉండి ప్రజలకి ఏదైతే అవసరమో వారికి ఏం కావాలో అని చెప్పి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి మన దర్శి నియోజకవర్గంలో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉంటారని చెప్పి ముందుగా అడుగు వేస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను మేడం మీకు. ఎందుకంటే
అలాంటి పరిస్థితుల్లో మాకు ఈ ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల కార్యక్రమం నుంచి మాకు ప్రతి నెల 1వ తేదీ 2వ తేదీ లోపలే మాకు జీతాలన్నీ మరి మా అకౌంట్లో పట్టడం జరుగుతుంది. అలాగే కాకుండా ఉద్యోగులు చాలా మరి ఉత్సాహంగా తమ పనులు చేసుకోవడానికి వీలుగా మరి ఈ ప్రభుత్వం మాకు సహకరిస్తుంది. వారు మాకు ఏదైతే చెప్పారో ఆ కార్యక్రమాలన్నింటి కూడా మనం చేయడానికి వారి ముందుకు వచ్చి చేస్తారని నేను ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను.
అభివృద్ధి జరిగిందా గత ప్రభుత్వంలో 5 ఏళ్లలో? ఒక్క పోయినసారి 2014 నుంచి 19లో మన ప్రభుత్వం ఉన్నప్పుడు వెల్లంపల్లి నుంచి ముడమూరు దాకా తార్ రోడ్డు డబల్ రోడ్డు చేయించాం. ఆ రోజు మంత్రి గారు సీతారామరావు గారు ఉన్నారు. 29 కిలోమీటర్లు మన ప్రభుత్వం టైంలో ఆ రోజు 29 కిలోమీటర్లు డబల్ రోడ్ చేపిస్తే 1 కిలోమీటర్ చేయలేక చివరిలో మడుగుల దగ్గర ఆగిపోయింది. ఆ కిలోమీటర్ రోడ్డు ఇప్పటికి 5 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటికి అదే గుంటల రోడ్డులో అదే సింగిల్ రోడ్లో గతుకుల రోడ్లోనే నడుపుతూనే ఉన్నాం. తాళ్ళూరు నుంచి గన్నవరం మన మండలంలో అత్యంత ముఖ్యమైన రహదారి, అత్యంత ముఖ్యమైనది. మా ప్రభుత్వం అప్పుడు 2014-19లో ఉన్నప్పుడే డబుల్ రోడ్డు ప్రపోజల్ పెట్టాము. మన బ్యాక్లాగ్ ఆ రోజు గవర్నమెంట్ పోయింది, ఎలక్షన్ కూడా వచ్చింది, అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా మళ్ళీ అదే గుంతల రోడ్లు 5 కిలోమీటర్ల రోడ్డు వేసుకోవడం కూడా ఆ గవర్నమెంట్ చేత కాలేదు. అంటే ఆ గవర్నమెంట్కి డెవలప్మెంట్ అనేది చేత కాదు, అభివృద్ధి అనేది చేత కాదు, అభివృద్ధి చేయడం అనేది దానికి తెలియదు. సంక్షేమం వరకు ఎవరికి 5,000 ఇచ్చాం, తాగుబోతుడికి 5,000 ఇచ్చాం, లేకపోతే ఇంకోటికి 10,000 ఇచ్చాం అనే తప్పక ఇంకేం లేదు. వాళ్ళు చేసింది ఏం లేదు సంక్షేమం.
అభివృద్ధి ఏ ఊరిలోనే సిమెంట్ రోడ్లు వేశారా? సిమెంట్ పని జరిగిందా? మట్టి రోడ్లు వేశారా? ఎక్కడా లేదు. ఇప్పుడు మన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, మన గొట్టిపాటి లక్ష్మమ్మ ఆధ్వర్యంలో మన మండలంలో 3,60,00,000 అభివృద్ధి కార్యక్రమం, సీసీ రోడ్లు, డ్రైనేజీలు తెచ్చిన ఘనత మన లక్ష్మీ అక్కగారి.
నేటి మహిళామణి శ్రీమతి లక్ష్మి గారికి ఒకసారి ఎవరు ఏమనుకోతే చిన్న సినిమా డైలాగ్ చెప్తాను. ఎప్పుడు వచ్చామన్నది కాదన్నా, బుల్లెట్ దిగిందా లేదా? దర్శి నియోజకవర్గానికి అభ్యర్థి ఏది అని ఎగతాళి చేసిన రోజు నుంచి, దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎక్కడుంది అన్న రోజు నుంచి, అసలు ఆ పార్టీ మీద మెజార్టీ పెట్టిన ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు ఈ రోజుకి. అంత మెజార్టీని సునాయాసంగా తగ్గించి ఒక మహిళగా తన యొక్క ఖ్యాతిని, మన యొక్క పరువును నిలబెట్టిన శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి వారి కుటుంబ సభ్యులకి వారికి గట్టిగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఒక మహిళ సాధించుకుంటే, అందుకే ముఖ్యమంత్రి గారు అంటారు, ఆయన మొదలుపెట్టిన దగ్గర నుంచి నా సోదరులు, నా సోదరి వాళ్ళు అందరూ మన వెనకాలే. ఏ ప్రభుత్వం వచ్చినా మహిళలే ముందుకు తీసుకొచ్చింది. దర్శి నియోజకవర్గం ఎక్కడుంది అన్న స్థాయి నుంచి ఓడిపోయినా సరే దర్శి నియోజకవర్గం గొట్టిపాటి లక్ష్మి గారికి ఏదైనా చేయాలి అనే స్థాయికి తీసుకొచ్చారు మేడం. ఒక్కసారి గట్టిగా.
ఎంపీగా బాధ్యతలు చేపట్టినప్పుడు వెల్లంపల్లి నుండి తాళ్ళూరు మొదటి సంతకం చేసి సుమారు 40 ఏళ్ల కిందట 45 లక్షలు శాంక్షన్ చేశారు రోడ్డు ఏర్పాటుకి. గొట్టిపాటి కుటుంబం అంటే ఒక నిబద్ధత ఉంది. మాకు పదవులతో, పవర్తో వాటి మీద ఆశ లేదు. ఒకసారి మాట ఇచ్చామంటే ప్రజలకు ఎప్పుడు అండగా అందుబాటులో ఉంటాము. మేము ఇంత మంచి నాయకులతో మేము పనిచేయటం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, నరేంద్ర మోడీ గారు సహకారం, ఇంత మంచి వ్యవస్థలో మేము భాగస్వామ్యం అవటం మా అదృష్టంగా భావిస్తున్నాం. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా ఏదో ఒకటి చేయాలి నియోజకవర్గం అభివృద్ధికని నిరంతరం కృషి చేస్తున్నాము. మొన్న వచ్చి వారి హెల్త్ చెకప్ చేయించుకున్నారు, అవసరమైన మందులన్నీ ఇచ్చాము. తర్వాత నిరుద్యోగ యువతకి మాట ఇచ్చిన విధంగా ఇక్కడ దర్శి నియోజకవర్గంలో ఒక పారిశ్రామిక వాడ వస్తుందని చెప్పాము.
అది కొంచెం సమయం పడుతుంది కాబట్టి మాకు కుదిరినంత చేద్దామని కంపెనీతో టైఅప్ అయి మేము జాబ్ మేళా ఏర్పాటు చేస్తాము. అందులో 570, 85 మందికి ఉద్యోగాలు కల్పించాము. కొంతమంది వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో అనొచ్చు, ఈ చిన్న ఉద్యోగాలు కూడా ఒక ఉద్యోగాలు, 15-20 వేలు చిన్న ఉద్యోగాలు కాదు, ఒక ఫ్యామిలీ సంతోషంగా బతుకు, అసలు ఏమీ లేకుండా ఉండేదానికన్నా 15-20 రూపాయలు వస్తే వాళ్ళు చాలా సంతోషంగా బతుకుతారు. వైసీపీ ప్రభుత్వం వాలంటీర్లను పెట్టి 5,000 ఇస్తూ 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకుంటున్నప్పుడు 15-20 వేలు ఇచ్చే ఉద్యోగాలు డెఫినెట్ గా మంచి ఉద్యోగాలని నేను అనుకుంటున్నాను. ఇది మా తొలి ప్రయత్నం మాత్రమే. మన విద్యా అర్హతను బట్టి మనకు ఉద్యోగాలు వస్తాయి. పెద్ద కంపెనీలోకి వెళ్ళాలంటే మనకు ఒక ఎక్స్పీరియన్స్ కావాలి. ఫస్ట్ ఒక కంపెనీలో చేరి అక్కడ మనం ఎక్స్పీరియన్స్ వచ్చాక తర్వాత పెద్ద కంపెనీకి వెళ్ళవచ్చు. మేము ఇంకా అన్నా క్యాంటీన్ కోసం చంద్రబాబు నాయుడు గారిని అడిగాము. అట్లాగే ఇక్కడ రోడ్లు డ్రైనేజ్ సమస్య మీద కూడా దృష్టి పెడతాము. ఇక్కడ చీమకుర్తి రోడ్ నుండి కుంకుపాడు వరకు అది పరిశీలనలో ఉంది, దాన్ని కృషి చేస్తాము. మోడల్ స్కూల్ 10 ఏళ్ళుగా అది ఎవరు పట్టించుకోలేదు, దాని గురించి తప్పకుండా కృషి చేస్తాము. గంగవరం నుండి తాళ్ళూరు డబల్ రోడ్ ఒకటి, ముండ్లమూరు నుండి ఇందాక అన్నవాళ్ళు చెప్పిన 1 కిలోమీటర్, ఇవన్నీ డెఫినెట్ గా మాకు కుదిరినంతగా కృషి చేసి ఈ 5 ఏళ్లలో నియోజకవర్గం అభివృద్ధి కోసం మేము సాయశక్తులా ప్రయత్నిస్తాము. నెక్స్ట్ త్వరలోనే మా తరఫున శంకర ఐ హాస్పిటల్ వాళ్ళ మేము మా ఆధ్వర్యంలో మెగా కంటి శిబిరం పెట్టబోతున్నాము మండలాల వారీగా. ఫస్ట్ మాది I camp వచ్చేసి దొనకొండ మండలంతో స్టార్ట్ చేస్తాము. ఈ 5 మండలాల ఐ క్యాంపులు స్టార్ట్ అయ్యాక మళ్ళీ మా హాస్పిటల్ తరఫున రెగ్యులర్ గా హెల్త్ క్యాంప్స్, అట్లాగే ఇందాక చెప్పినట్టుగా జాబ్ మేళాలు, ఎప్పుడు ప్రజలని వారికి వారి సమస్యలకి వారి అట్లాగే ఏ ఇబ్బందులున్నా మేము మాకు కుదిరిన సహాయం చేయడానికే రాజకీయాల్లోకి వచ్చాము. మీ అందరూ నేను ఎంత తక్కువ టైంలో వచ్చినా ఎలా అయితే ఆదరించారో అలా ఎప్పుడూ మీ ఆదరణ ఆశీస్సులు ఉంటాయని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఒకసారి అందరూ మన మంచి ప్రభుత్వం పాలనని గుర్తుంచుకొని ఇలానే మన ప్రభుత్వాన్ని ఆదరించాలని కోరుకుంటున్నాను.
అదేవిధంగా మన ఏవో గారు కూడా పొలం పిలుస్తుందని కార్యక్రమం పోస్టర్లు మేడం గారి చేతుల మీదుగా. అదేవిధంగా మన ప్రభుత్వము మన చంద్రబాబు గారు చేస్తున్నటువంటి కార్యక్రమంలో మన మండలంలోని పెన్షన్దారులు అందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాము.
మేడం నమస్తే మేడం. మేడం గారు చెప్పేది ఏముండదు ఇంకా.